శ్రీ మహావిష్ణువు హయగ్రీవ రూపంలో శ్రావణ పౌర్ణమి నాడు వేదాలని బ్రహ్మదేవునికి ఉపదేశించినట్లు పురాణాలు చెబుతున్నాయి. హయగ్రీవ స్వామిని విష్ణుమూర్తి అవతారంగా పూజిస్తూ ఉంటాం. హయగ్రీవ స్వామిని జ్ఞానానికి, వివేకానికి, బుద్ధికి, విద్యకి, వాక్కుకి దేవుడిగా పరిగణిస్తూ ఉంటాం. హయగ్రీవ మంత్రం శక్తివంతమైంది. దీన్ని రోజు భక్తితో పఠించటం వలన జ్ఞానం, రక్షణ, విజయం లభిస్తుంది. మన చుట్టూ ఉన్న ప్రతికూల శక్తుల్ని నివారిస్తుంది. కాబట్టి భక్తితో హయగ్రీవ శ్లోకాన్ని నిత్యం పఠిద్దాం. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవాముపాస్మహే అంటూ భక్తితో పఠిద్దాం. హయగ్రీవుణ్ణి హయశీర్షగా పిలుస్తాము. హయశీర్షుడు తెల్లని శరీరంతో గుర్రపు తల కలిగి, నాలుగు చేతులు కలిగి, శంఖం, చక్రం పై రెండు చేతుల్లో కలిగి ఉంటాడు. కింది కుడివేళ్ళు జ్ఞానముద్రలో అక్షరమాలను కలిగి ఉంటాయి. ఎడమ చేతిలో పుస్తకం కలిగి ఉన్నాడు. సంపద అంటే కేవలం ధనం మాత్రమే అనుకుంటాం. విద్య, జ్ఞానం, వాక్కు ఇవన్నీ కూడా సంపదలకు మూలమార్గాలే. అలాంటి సంపదను చేకూర్చే హయగ్రీవ సంపదా స్తోత్రాన్ని కూడా మనం పఠిద్దాం.
హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి వాదినం నరం ముంచంతి పాపాని దరిద్రమివ యోషితః. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యోపదేత్ తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో ధ్వనిః విశోభతే స వైకుంఠ కవాటోద్ఘాటనక్షమః. శ్లోకత్రయమిదం పుణ్యం హయగ్రీవాపదాంకితం వాదిరాజయతి ప్రోక్తం పఠతాం సంపదాం పదం.
ఇతి శ్రీమద్వాదిరాజ పూజ్యచరణ విరచిత హయగ్రీవ సంపదా స్తోత్రం సంపూర్ణం.